Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
So అందరికీ గుడ్ మార్నింగ్.
అందరు బాగున్నారా?
మేమైతే బాగున్నాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
ఫస్ట్ కాబట్టి హ్యాపీ భోగి కూడా అంటారు. మార్నింగ్ మార్నింగ్ లేద్దాం అనుకుంటే ఆంటీ వాళ్ళు ఫోన్ చేస్తారు అనుకుంటే నైట్ ఏమని చెప్పినారు ఆంటీ?
బాగుంది
చేస్తానని చెప్పలే,
చేస్తాను మళ్ళా నేను మూడుకెట్లే ఎక్కడ లేస్తానులే అంటే అన్న.
అందుకని ఫోన్ కూడా చేయలే. ఇప్పుడు చూసే టైం ఎంత అయిందో చూద్దాం.
ఐదున్నరకేమో గాను.
లే ఐదున్నర కాదు,
అబ్బా అంత సీన్ లే, ఇప్పుడు చూపియద్దు, లేచిన టైం చెప్పు.
ఆరు ఇరవై మూడు. లేచి ఆరు గంటలకు లేచినాము. ఆరు గంటలు లేచి రొంత అట్ట ఇట్ట మాట్లాడతాము అనేతలకి ఆరున్నర అయింది, ఇరవై నిమిషాలు అయింది. పా బయటకు వెళ్దాం అంటే వాళ్ళు భోగిమంటే వేస్తున్నారు వేస్తున్నారు అదే పొగ అంత ఇండ్లంతా ముందు అంటే కవర్లు అది ఇది వేస్తుంటారు కదా, వేసుకుంటే మనం ఏం చేయలేం.
మనం కూడా ఉంటే బాగా.
పా ఇంటి దగ్గరికి అంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇక్కడికి వచ్చారు నైట్ వచ్చేతలకి షాప్ నుంచి పదకొండు పదకొండున్నర అయింది. అబ్బా ఏం ఫుల్ కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అసలు పొద్దున కూడా లేలేకున్నా.
నేనైతే పెళ్ళి కాకముందు అయితే అబ్బా అసలు నైట్ నిద్ర కూడా లే అసలు.
ఏం జాగారం చేస్తాను
అంటే ఇట్లే డ్యాన్స్లు వేసుకునేది భోగి మంట.
వీళ్ళు అంతే. సంక్రాంతికి ఏదో తీసుకొచ్చేసింది ఇప్పట నా ఈ అవసరం లేదులే, ఏంది ఏంది ఎంత చెత్త.
నీకే తెచ్చింది బా. కొద్ది నువ్వు చూడు ఎట్టున్నా బ్లాక్గా ఉన్నావని కొద్దిగా గ్లో రావడానికి ఇది.
నేను నీ మొహం ఒకసారి ఒక పది సార్లు సబ్బుతో కడిగినా కూడా అట్నే ఉంటుంది. నేను ఒక్కసారి కడిగినా కూడా అట్నే ఉంటుంది.
ఎవరు?
పా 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 సంక్రాంతి వచ్చింది తుమ్మిద బక్క. బయట నుంచి చూద్దాం, పైనుంచా. అన్న అన్న ఆంటీ చూడు,
ఆంటీ ఏ నాన్న అంకులు ఆంటీ ఏ అంకులు ఏంది చాయ్.
ఆంటీ అంకుల్ ఇద్దరు కన్ఫ్యూజ్ అయినా. పదాంపా కింద పదాంపా. అన్న ఏనా హ్యాపీ భోగి అన్న. ఆంటీ ఫోన్ చేస్తాను ఎవరైనా మళ్ళీ చేయలే.
మీరు నిద్రపోతా ఉంటారు.
ఏమన్నా వాళ్ళే మళ్ళీ సపరేట్గా పిలవాలా. వెయ్యి వెయ్యి
చూడు వచ్చి రాగతలకే అంకులు నన్ను పిలిచి రామ్మ కొద్దిగా నువ్వు కూడా అంటే ఇట్లా వంట అని చెప్పి పిలిచాడు.
మామూలుగానే బయలే అట్నే దాంట్లో బొల్లు ఇచ్చేసా. ఏం కాదులే బయలే. అక్క పేపర్ తీసుకొచ్చి. వావ్, వీధిలో కూడా అందరు ఫుల్గా వేసేసి
అట్ట పెట్ట ఎన్ని ఉంటే దాంట్లో కింద
కింద వేసుకుంటే బాగా రగులుతుంది నా పైకి. ఇది పెద్ద మొగ్గ కదా, లావుగా ఉన్నా కదా, కొద్దిగా నిదానంగా. అవునవునవును. ఆ మాదిరి అయితే అవి చిన్నటి కాబట్టి అవి తొందరగా మండేస్తాయి.
ఆ చిన్న అయితే ఇరుగుతాయి. కాదు, తొందరగా వెలుగుతాయి.
ప్లాస్టిక్ బాగుంది.
ప్లాస్టిక్ బిందెలా మనం వెరైటీగా కాంచుదాం అంతే కదా?
అంతే అంతేనా?
ప్లాస్టిక్ బిందె.
లే పాతది ఏమన్నా ఉంటుంది.
ప్రసన్న ఏది?
స్నానం ఏమైనా చేసి రెడీ. బట్టలు కొద్దిగా లూజ్ ఉన్నట్టున్నాయి, స్టిచ్చింగ్ చేపించుకొని
చేపించిల్లా
అవి ఒక రొంత అట్ట ఇట్లా. సరేలే స్టిచ్చింగ్ చేపించుకొని వచ్చి మళ్ళీ స్నానం గినాం చేసి మళ్ళీ రెడీ అవుతాను. షాప్ చేసి వచ్చి ఇప్పుడు
ఏపిచ్చిల్లా
ఏమని చేపిస్తే అది బాగా సెట్ కాలేదులే, కొద్దిగా లూజ్ అట్ట ఇట్లా.
ఏమో నాకు తెలియదు.
సరే నువ్వు రెడీ కదా.
నేనే నేనేదో ఒకటి వేసుకుంటా. చెప్పు.
ప్రసన్న వేసుకునే డ్రెస్సు ఇదంట. ఎవరు బాగున్న, నీది బాగున్నదా నాది బాగున్నదా చెప్పంటున్నావు ఉన్నది.
చెప్పు.
నాదే బాగున్నది.
అంత సీన్లే, నేనంత దుప్పటి కానీ
ఏ నువ్వు కుట్టించిన దుప్పటి తెచ్చిన కొత్తదే దుప్పటి ఉంది, దుప్పటి దుప్పటి లేదు ఏం లేదు, బాగున్నది నాది.
చూడు.
సరేలే చూద్దామండి ఎవరు సత్య చూడు ఎవరు బాగున్నది చెప్ప. ప్యాంటు షర్ట్ ఇది దుప్పటే దుప్పటే నీది బాగున్నా అంతే, ఎవరెవరికి వాళ్ళు గొప్ప, సరేనా?
అదే బా
అందుకనే చూడు ఫ్యాన్ వేసినా కూడా చెమటలు పడుతున్నది ఎందుకు ఎందుకు కదా.
నేను పొద్దున్న రెడీ అయినావు కదా అప్పుడే.
పొద్దున్న రెడీ అయితే బాగున్నా మమ్మీ, చాలా బాగున్నా. ఇద్దరు బాగున్నారు, నాది బాగున్నా నీది బాగున్నా.
అంత సీన్లే, అదే బాగుంది. నీదంతా దుప్పటి కానీ చూడ ఏమన్నా
ఇది బాగాలేదు ఇది బాగాలేదు, అయినా వేసుకోవాలా అయినా చేసుకోవాలా, అంతే అంతే కదా, అంతే కదా. అదే బాగా బాగా చేయాలి, వంట చేయాలా. ఇక్కడ ఇద్దరు అటు ఇటు మాట్లాడుకుని కుదరదు, ఎందుకంటే తినేసి మళ్ళీ ఇప్పుడు షాప్కి వెళ్ళాలి చూడు. పండుగ రోజు కూడా ఖాళీ లేదు, ఏం చేయాలా అంటే కొన్ని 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 సరే ఓకే ఓకే.
చెప్పినామా అందరికి హ్యాపీ భోగి,
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ భోగి. అంతేనా?
చూడు పండగలు కూడా తెలుగు వాళ్ళకి కూడా పండగ ఏ పండగలు తెలియదు, అంతేనా అంటే ఇంకంతే. ప్రసన్న అయితే గుమగుమలాడే వంట చేస్తున్నది.
వాళ్ళ వదిన తీసుకొచ్చిన డ్రెస్ ఇది బాగున్నది మమ్మీ. చూడు గోధుమ పిండి ఎಣ್ಣె పెట్టింది, నేను పిసకలేనంట. అది ఏం చేయాలో పిసకాల తప్పదు. ఇది చికెను తెల్లన్నం పూరి స్పెషలా.
చేసలేను.
అందంగా ఉన్నావు నువ్వు. నువ్వు చేసే చాట్లన్నీ ఎట్టుంటాయి చూడ. ఇది తుడసమంటే టవాలు తీసుకొచ్చి తుడిచేస్తా ఉన్నావు. అది కూడా నేను చెప్తేనే, లేదంటే లే. నువ్వేందులే చెప్తే నేనేందులే అనేటట్టు ఉంటా.
తుడిచిన ట్యాంకా అందుకనే.
ఏంది అంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటాడు, ఏం తుడిచినావా? ఇటు చూడు, నేను ఒకటి చెప్పానా, సంక్రాంతి అంటే మూడు రోజులు కదా. ఆ మూడు రోజులకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండగ. ఏది చెప్పా? ఫస్ట్ ఏమేం పండగ?
భోగి పెద్దల పండుగ అంటే ఏది మరి? రేపు పెద్దల పండుగ.
పెద్దల పండుగ సంక్రాంతి.
కనుమ కనుమ
సంక్రాంతి శుభాకాంక్షలు అంటారు అన్నిటికీ.
భోగి సంక్రాంతి కనుమ.
భోగి సంక్రాంతి అబ్బో
నాకు తెలియదు పో. భోగిని భోగి అన్న సంక్రాంతి అన్న ఒకటే.
అంతే కరెక్ట్లే.
భోగి కనుమ
భోగి, కనుమ, మకర సంక్రాంతి, ఎటైనా ఒకటే మూడు.
మూడు.
దాన్నే సంక్రాంతి అంటారులే, తెలుసులే. పాప నేను పిండి పిసికేసి వివాహ భోజనంబు ఈ బక్క భోజనంబు అద్దో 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 అనుకున్నా కదా. ఏదో ఒకటి తొందర తొందర, మాటలు తొందర, చేతలాలు తొందర.
నువ్వు కదా, నువ్వే
అందుకని ఇవే తగ్గించుకుంటే మంచిది అనేది ఎందుకో కాదు. చూడు ఈడ ఈడ కమలకాయలు ఓ కుళ్ళిపోయినాయి కమలకాయలు.
నువ్వు ఇది పిసుకో గోధుమ పిండి, నువ్వు అంతే పట్టు.
ఓ అబ్బా గలీజ్ పట్టిపోయినాయి, మెత్తగా బూజు పట్టిపోయినాయి. ఊరికి వంద రూపాయలు వేస్ట్.
కోయా.
బొక్క మొక్కమ్మ ఇందా ఆడ పడే, ఇంకా చేతలో పడే.
నేను చెప్పిన ఎవరు
వాసిన వచ్చిన కట్టేసి ఆడ పెట్టు, కట్టే కట్టేయి కట్టు కట్టినావు అనుకో వాసన రాదు. ఈమె చూడు అంత ఫారెన్లో కంట్రీలో కదా నువ్వు ఉన్నిందే అప్పుడప్పుడు.
పట్టు పెడితే అంటే వాసన రాదా?
అందుకని మూడేసి ఆడ పెట్టమని చెప్పింది.
నిన్ను అన్నాడు.
వాసన ఒక పక్క వర్షము, పొద్దునన్ని బట్టలన్నీ ఆరేసి ఆడ పెట్టేసిన. ఈ రెండు రోజులకు మూడు రోజులు పడుతుంది ఇంకా ఆరేతలకి.
ఎండ రాదు ఇక్కడికి,
ఎండ రాదు, ఎందుకంటే కొద్దిగా లోపల కదా ఉండేది, అందుకని ఎండ రాదు.
అందుకు ఎండ రాదు.
నిన్ను పెడితే ఎండలో అప్పుడు సరిపోతుంది. కోయి కోయి కోని కోయి
కోడిని ఇప్పుడు కాసింది.
కోని కోసింది కానీ చికెన్ కానీ పా.
నువ్వు తినట్టు నాకు
ఏమన్నా అదేమన్నా మళ్ళీ చెప్తాను, ఎత్తుకోరా నా వచ్చేటప్పుడా.
చికెన్ చేయపో పూరి తినాలా రా తిన్నారా?
రా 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 తింటా కానీ తింటే వీడియో తీసేది ఎవరు చెప్పా?
నిమ్మకాయ తీసుకో.
అది నీకు ఒకటి ఎత్తుకోవచ్చా?
తేపా తేపా. ఓకే ఓకే ఓకే, బయలు బయలుదేరు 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 తేపా. ఇది నాకు ఇష్టమైంది. ఏమేం చేసాను చెప్పా?
ఇష్టము. మళ్ళీ గ్యాస్ ట్రబుల్ వచ్చిందనుకో,
ఆనియన్ కొద్దిగా,
ఎప్పుడో ఒకసారి అని నేను ఇచ్చిన, నేను లేదంటే ఇచ్చేదాన్ని కాదు.
నిమ్మకాయ, కొద్దిగా చికెన్ మసాలా పొడి అది వేసి బాగుంటుంది టేస్ట్. కానీ పెట్టా ఫస్ట్ పూరి చికెన్ వెయ్యి, తర్వాత మళ్ళీ అన్నం తిందామా?
పోరి ఫస్ట్. సో గైస్, ఇదే మా సండే కాదు, ఇది
సంక్రాంతికి స్పెషల్ అయ్యారు ఫస్ట్ రోజు.
సంక్రాంతి స్పెషల్. ఇదే మాకు పూరి చికెన్ వైట్ రైస్.
అయ్ మ్యాటర్
తిన్నురండి మీరు కూడా.
పెడితే కదా తినేదానికి. నువ్వు తింటావు ఇంక ఫస్ట్.
నే ఫస్ట్ నేను టేస్ట్ చేసేసి తర్వాత
వట్టి పూరి చికెన్ కూడా లేకుండా బాగుంటుంది. చేసిన మహేష్ కదా.
బాయ్. చూడండి గైస్, ఇప్పుడు వచ్చినాడు. ఇప్పుడు యాడి పోవాలా, ఏ టూర్ పోవాలా నాయనా? లే చూడు, నేను చూడలేదన్నట్టుగా గమ్మని ఎంత మెత్తగా పడుకో ఉన్నాడు చూడు.
అబ్బా నడుము నొప్పులు కానీ అసలు మూడు రోజులు
అలా జాలేచ్చది పాపం, నిలబడుకొని నిలబడుకొని.
మూడు రోజుల నుంచి షాప్లో చిన్న జనాభా కాదు, జనాభా అది ఇది దానికి ఒళ్ళు నొప్పులు. మళ్ళీ నైట్ వచ్చేదానికి పదకొండు పదకొండున్నర అవుతుంది ఆ టైం. మళ్ళీ పొద్దున్నే చీకటితో పోవాలి.
నీ మీద కోపం రావాలా లేకపోతే నీ మాటలకి జాలి రావాలా నాకు తెలీదు.
వచ్చి ఒక రోజు నాలుగు సూచి రాత్రి ఎంత నడుము నొప్పులు అని చెప్తే కాలు నొప్పులు నడుము నొప్పులు భయంకరంగా వేస్తున్నాయి. ఏం చేయాలి? ఆడికి నేను ట్యాబ్లెట్ అయినా తెచ్చుకున్నా అంటే అది కూడా తెచ్చుకున్నా.
ఏమే తెచ్చుకోకూడదా?
ఏందో వచ్చిందిరా నడుచుకుంటూ వచ్చి అట్లా తెచ్చుకున్నా సరిపోయింది.
ఆ థమ్స్అప్ తెచ్చుకునే బదులు టాబ్లెట్ తెచ్చుకోవచ్చు కదా.
తలనొప్పి కొద్దిగా కాళ్ళు ఎక్కువ నొప్పులు తెచ్చిన జూ జూ అంటాను.
అంటివే మధ్యాహ్నం
మధ్యాహ్నం గిధ్యాహ్నం కుచ్చిపోయినాయి, ఏం లేదు. నేను అడుగు పోలేవు ఏదన్నా మధ్యాహ్నం వెళ్ళింది
చూడ, పండుగ పొద్దు కూడా నన్ను ఎక్కడికి తీసుకుపోడు.
నిన్న
నిజం చెప్పాలంటే నిజంగా ఒక బర్త్డేకిలే, ఒక పెళ్లి రోజుకిలే, ఒక జనవరి ఫస్ట్కిలే, పండక్కిలే, ఏ దానికిలే
నాకు నాకు నచ్చ ఇంకా సో ఫ్రెండ్స్ ఇంకా ఎక్కుతా తలనొప్పి.
ఎక్కుతుంది నీకు. ఏం ఛార్జింగ్ కాదు ఎక్కడానికి.
అంత దీనికి మాత్రం తక్కువలే నేను చెప్తున్నా.
బా గౌతమ్ బట్టే
ఏదో పట్ల మాడనేదిలే.
ఆమెని పడుకొని ఇంకా జడంతా ముడేసేసి కమ్మలన్నీ తీసేసి పడుకున్నా.
ఏం చేస్తావు చెప్పు, ఒకరంతా అర్థం చేసుకోవాలి.
ఏంది ఓకేలే, ఏంది మాట, నా మాటకు ఒక్కదానికి సమాధానం వీడు.
సరే లోక బాయ్. సో గాయస్, నేను ఎందుకు సమాధానం చెప్పను చెప్ప? నేను నీకు ఎవరు ఇవ్వాలి సమాధానమా?
మరి ఇప్పుడు ఏం చెప్పినావు చెప్ప, ఇప్పుడు ఏం చెప్పినావు నువ్వు.
సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
చేయకాకండి చేయకాకండి.
ఇది నా ఛానల్, ఖచ్చితంగా చేస్తారు నా ఫ్రెండ్స్, my love friends.
నీ ఛానలా? చూడు ఏంది నీ ఛానలా?
Okay, bye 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 guys. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, కలుద్దాం, బాయ్.
కడుద్దాం.